ఇంత బాగున్న లిఫ్టింగ్ చేయకపోవడం ఏంటండి? బర్డ్స్ చూస్తే నెంబర్ 1 కనిపిస్తున్నాయి, ఎందుకు లిఫ్టింగ్ ప్రాబ్లం ఏంటంట?
ఏమండి అంతా బాగానే ఉంటుందండి. చివరికి వెళ్ళాక 35 డేస్ కాడి నుంచి మోటాలిటీ, ఫుల్ మోటాలిటీ అండి.
బాగా మోటాలిటీ వస్తుంది.
మనకి బాడీ వెయిట్ తెప్పించేస్తామండి మనం.
హ్మ్. హ్మ్.
తెప్పించింది లిఫ్టింగ్ మట్టుకు చేయరండి.
కేఆర్ పడిపోయేంత వరకు చూస్తున్నారు.
ఎఫ్సిఆర్ పోద్దండి.
పోద్దంటారు.
పోయాక లిఫ్టింగ్ అవుద్ది. లక్షలు పెట్టుబడి పెట్టామండి.
ఓకే అండి. ఓకే.
ఒక్క రూపాయి తీయలేదండి దీని మీద.
అంతే అండి మొత్తం.
ఒక్క రూపాయి తీయలేదు సార్ కదండి.
హ్మ్. హ్మ్.
తిరిగి మళ్ళీ మేమే ఎంతో కొంత బ్యాచ్కో 50,000 ఎండ అంత బాగానే ఉంటుందండి.
కోడి
కోడి మోటాలిటీ అవి వరకు తీరండి వాళ్ళు.
హ్మ్.
రైతు అన్నది మిగలకూడదండి.
అవుతాయి సార్. అవును.
35 డేస్ అండి.
30 డేస్ దాకా ఏ క్లాస్గా ఉంటుందండి.
ఆ!
మనం ఆయన అన్న మాన్యువల్ మీద మనం ఒక 100 గ్రాములు ఎక్స్ట్రా మనమే చూపిస్తామండి.
ఓకే అండి. ఓకే అండి. హ్మ్.
42 డేస్ అండి ఈరోజు.
లేకపోతే చుట్టుపక్కల అన్ని కంపెనీలు ఇదే ప్రాబ్లమ్ ఉందంటున్నారా?
ఏమండి లిఫ్టింగ్ సరికి వచ్చేసరికి ఇదే ప్రాబ్లం అండి.
హ్మ్.
నెక్స్ట్ రెండోది మనది కొంత ఎదర ఉంటుందండి మనది వెయిట్కి.
ఓకే అండి.
మనము ఇంకా 35 దాటితే మోటాలిటీ మనం ఆపలేము.
అండి
సొంతంగా నేను చేసుకునే నేనే లాస్ పోతున్నాను. లీజ్ ఫార్మర్ ఏమైపోతాడండి అండి.
అంతే అండి. ఏం రాదు.
ఇంకా నాకులాగా వేరే రైతు పడకూడదని పీకైనాకి ఇచ్చేస్తానండి. మీరు పంపిస్తున్నారు, నేను వాడుతున్నాను.
హ్మ్.
కోడి
ఈరోజు
అంతా బాగానే.
తయారు చేస్తున్నానండి. విరోసిడ్ స్ప్రే చేయమన్నారు, చేస్తున్నామండి.
హ్మ్.
కోడి వరకు ఇబ్బంది ఏమి రానిత్తలేదండి నేను.
ఓకే అండి. హ్మ్.
లిఫ్టింగ్ చేయట్లేదండి.
కోడి వరకు ఏమీ లేదండి.
హ్మ్.
లిఫ్టింగ్ చేయలేకపోతున్నారండి.
లిఫ్టింగ్కి వచ్చేసరికి మోటాలిటీ అయిపోవాలండి వాళ్ళకి, ఇంక ఏమీ లేదండి.
హ్మ్.
ఒక 2300 మోటాలిటీ అవ్వాలి, అప్పుడు మేలు.
ఏమైనా
కొత్తగా ఎవరన్నా వచ్చేలా ఉంటే నా నెంబర్ పెట్టండి ఏమండి.
హ్మ్.
సరదాగా కావాలితే 2 బ్యాచ్లు నేను నాకు ఏమి నాకు డబ్బులు కట్ట వద్దండి, సరదాగా చేసుకోమనండి.
Compulsory sir. హ్మ్. హ్మ్.
ఏం డబ్బులు పట్టుకెళ్తారో అప్పుడు దిగమనండి.